సో ఇంకొక నెగటివ్ సోషల్ మీడియా మీద లాస్ట్ వన్ వీక్లో మీరు చూసుంటారు, మీడియాలో కూడా వచ్చింది, అది చాలా వరకు కవర్ కూడా అయింది. ఇంత క్రిటికల్ రోల్ bjp ఫ్యూచర్లో ప్లే చేసినప్పుడు I just want your opinion on that. There are two sides to the coin. Some people say, in the future, Mr. Revanth Reddy himself might look at BJP as a prospect. There are people who might say that Mr. Harish Rao might look at BJP as a prospect. In the future, is BJP's plan to go solo and hunt down Telangana alone as a territory, or will you keep your options open for any other political party aligning with you?
ఇక్కడ పొలిటికల్ పార్టీలు అలైన్ అయ్యి గవర్నమెంట్ ఫామ్ చేసే ప్రశ్న ఉత్పన్నం కాదు. భారతీయ జనతా పార్టీ తన సొంతంగా కాళ్ళ మీదనే రేపు గవర్నమెంట్ వచ్చే ఆస్కారం ఉంటుంది. మాకు ఏ ప్రభుత్వాన్ని కూల్చే అక్కర కానీ ఏ ప్రభుత్వంలో చిచ్చుపెట్టే అక్కర మేము ఉండోళ్ళం కాదు. కానీ రాజకీయ పరిణామాలు మీరు చూస్తూ ఉంటారు. ఆ పార్టీలో ఇష్టం లేని వాళ్ళు ఇతర పార్టీలో చేరేటువంటి కల్చర్ ఉంటుంది. అది కూడా మాకు కొన్ని కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఆ కండిషన్ ప్రకారం నడుస్తుంది తప్ప ఏదైనా జరగవచ్చు. ఇప్పుడు Harish Rao గారు భారతీయ జనతా పార్టీ కోసం రావడానికి ఆలోచిస్తుండొచ్చు. revanth Reddy గారు మొత్తం కాంగ్రెస్ పార్టీని నమ్మకుండా తన సొంత కుంపటి పెట్టుకుంటే మాకు ఆ విషయం తెలియదు, నేను కామెంట్ చేయడం కూడా మంచిగా ఉండదు. కానీ రాజకీయాలు మనం చూస్తుంటే ఎప్పుడు ఏమైనా జరగచ్చు అనేది అయితే ఇప్పుడు కనబడుతున్నది. నేను దాని మీద కామెంట్ చేయలేను.